Audio, Audio Jungle. Audio Jungle.
కర్కాటక రాశి వారికి ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా, కాళభైరవ జయంతి సందర్భంగా సంవత్సరపు ఎండింగ్ చివరి రోజులలో ఎలాంటి విధులను పాటించాలి? ఒకవైపు అష్టమ స్థానంలో శని సంచార స్థితి, రాశిలోనే కుజుడు ఉన్నప్పుడు, కుజదోష ప్రభావం ఉన్నప్పుడు ఎలాంటి అపాయాలను ఉపాయాలతో తగ్గించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు. వీరికి రాశిలోనే కుజుడు ఉండడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన జల ప్ర ప్రయాణాల్లో ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, యంత్రాలతో ఆయుధాల ఇబ్బందులు, రుణ సమస్యలు, రోగ సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. తృతీయంలో కేతుడు ఉండడం వలన వీరికి రేపేం జరగబోతుందో ముందే తెలుసుకోగలరు, ఏం చెయ్యాలో ముందే తెలుసు, ఏం చేయకూడదో తెలుసు. కానీ వీళ్ళందరికీ చెప్తారు, కానీ వీళ్ళు మాత్రమే పాటించరు. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు లేకపోవడం, తల్లిదండ్రులతో గొడవ పడడం, అనేక రకాలమైన మానసిక ఒత్తిడికి సంఘర్షణ అవ్వడం వలన అనైతికర జీవనాన్ని పొందుతూ శారీరకమైన మానసికమైనటువంటి ఇబ్బందికి ఈ కర్కాటక రాశి వారు ఇబ్బందికి గురి కాకుండా ఏర్పాటు చేసుకోవడం మీ ప్రయత్నం అని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో బుధాత్య రాజయోగం అంటే తల్లిదండ్రుల నుంచి కొందరికి గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేట అవకాశాలు, లేదంటే మీ పిల్లలకు పిల్లల యొక్క చదువులు, పిల్లలకు అభివృద్ధి తీర్చిదిద్దాలని మీ కోరిక నెరవేరబోతుంది. పోతే ఆరవ స్థానంలో శుక్రుడు, విందులని వినోదాలని అనవసరమైన ఆర్భాటాలకు వెళ్ళారా ధనం సమయం వృధా అయ్యే పరిచయాలు అధికంగా ఉంటుంది. అష్టమంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడం వలన, రాశిలోనే కుజుడు ఉండడం, ఈ సంవత్సరం రాజు కూడా కుజుడు అవ్వడం, ఈ సంవత్సరంలో ఆదివారం అమావాస్య రావడం, అనేక రకాలుగా ఉన్నప్పుడు కాల సమయంలో వీలైనంత వరకు ఒక తెలుపు క్లాతులో ఒక కేజీంబావు బియ్యాన్ని పోసి తెల్లటి గుమ్మడికాయను కానీ లేదంటే కొబ్బరికాయను కానీ నారికేల దీపాన్ని పెట్టి పూజ చేసి ఇంటికి దిష్టి తీసి మీకు దిష్టి తీయించుకొని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, చాకలి వాళ్ళకు దానం ఇవ్వడం కానీ, వాటితో పాటు వస్త్రాలను కూడా దానం చేయగలిగితే ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, భావితరాలకు సువర్ణ అవకాశాలు మీ సొంతమవుతాయని చెప్పి కూడా గమనించాలి.